Hello friends, welcome to A H T Times channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఫ్లాష్ ఇన్ఫర్మేషన్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేపటి నుండి మనకు రాష్ట్ర వ్యాప్తంగా అమలు కాబోయేటటువంటి రూల్స్ అనేది విడుదలయ్యాయి. అయితే మనకు ఏ రూల్స్ అనేది అమలు కాబోతున్నాయి ఏంటి, దానికి సంబంధించి మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అయితే దీనికి సంబంధించి మనకు నోటిఫికేషన్ కూడా అయితే వచ్చింది. తప్పనిసరిగా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి గంట సింబల్ పైన క్లిక్ చేసి యాక్టివేషన్ చేసుకొని ఫాలో అవుతుండండి. అయితే ఇక దీనికి సంబంధించి నోటిఫికేషన్ చూసుకున్నట్లయితే మనకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఫాస్టాగ్ కొత్త రూల్స్ అనేది విడుదల చేశారండి. అయితే ఫాస్టాగ్ లావాదేవీలకు సంబంధించి ఎన్పిసిఐ రేపటి నుండి కొత్త నిబంధనలు అయితే తీసుకుని వస్తుంది. బ్లాక్ లిస్టులో ఉన్నటువంటి ఫాస్టాగ్ యూజర్లు అలాగే మనకు టోల్ ప్లాజాకు వచ్చే డెబ్బై నిమిషాల లోపు ఆ లిస్టు నుండి బయటికి రావాల్సి అయితే ఉంటుంది. లేని పక్షంలో రెండింతల ఛార్జీ చెల్లించాల్సిందే అని చెప్పేసి, అలాగే కేవైసీ అసంపూర్తిగా ఉన్నటువంటి తగిన బ్యాలెన్స్ లేకపోయినా కానీ ఫాస్టాగ్ బ్యా మనకు బ్లాక్ లిస్ట్ అవుతుందని చెప్పేసి కూడా అయితే చెబుతున్నారు. కాబట్టి మనకు బయలుదేరే ముందే ఫాస్టాగ్ అనేది సరి చూసుకోవాలని చెప్పేసి చెబుతున్నారండి. సో ఈ విధంగా అయితే మనకు ఇది కేంద్ర ప్రభుత్వం నుండి అయితే వచ్చింది కాబట్టి, అయితే మన యొక్క తెలంగాణలో ఎవరైతే వాహనదారులు ఉన్నారో వీళ్ళందరికీ కూడా ఈ రూల్ అనేది వర్తిస్తుంది. కాబట్టి తప్పనిసరిగా ఫాస్టాగ్కి సంబంధించి మీరు ఎక్కడైనా బయటకు వెళ్ళేటప్పుడు తప్పనిసరిగా మీ యొక్క ఫాస్టాగ్ అనేది లావాదేవీలు కరెక్ట్గా ఉన్నాయా లేదా అనేది మీరు చెక్ చేసుకొని, అలాగే మీ యొక్క బ్యాంక్ అకౌంట్కి కూడా ఎన్పీసీఐతో లింకప్ అనేది చేసుకోవాల్సి అయితే ఉంటుంది. అలాగే మీ యొక్క ఫాస్టాగ్లో బ్యాలెన్స్ అనేది కంపల్సరీగా అయితే ఉండాలి. ఒకవేళ లేకపోతే మీకు డబల్ ఛార్జ్ అనేది విధించడం అయితే జరుగుతుందండి. సో ఇదండి మనకు తెలంగాణలో మనకు అమలు కాబోయేటటువంటి రేపు కొత్త రూల్స్ అండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పనిసరిగా మీరు లైక్ చేసుకొని పక్కన ఒక గంట సింబల్ ఉంటుంది, సో దానిపైన క్లిక్ చేసి యాక్టివేషన్ చేసుకోండి. అలాగే ఈ ఇన్ఫర్మేషన్ అనేది వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ కాబట్టి తెలియని వాళ్ళకు కూడా మీరు షేర్ చేసి వాళ్ళకు కూడా తెలియపరచండి. Thanks for watching this video. All the best.